మారుమూల గిరిజన ప్రాంతాల ప్రజలు కూడా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిపుచ్చుకోవాలన్న సంకల్పంతో చేపట్టిన వికసిత భారత సంకల్ప యాత్రకు అపూర్వ స్పందన వస్తోంది. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కాంచనపల్లి గ్రామ ప్రజలకు కరపత్రాల ద్వారా, ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా గ్రామ మహిళలు మాట్లాడుతూ గతంలో కట్టెల పొయ్యిపై వంట ఇబ్బందిగా ఉండేదని, ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్ పొందిన తర్వాత ఆ బాధలు తప్పాయని సంతోషం వ్యక్తం చేశారు. ముద్రా యోజన, జీవన్ జ్యోతి బీమా యోజన, సురక్ష బీమా యోజన, సుకన్య సమృద్ధి యోజన వంటి ప్రభుత్వ పథకాలపై బ్యాంకు అధికారులు అవగాహన కల్పించారని తెలిపారు. పేదల సంక్షేమం కోసం అనేక పథకాలు అమలు చేస్తున్న కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. డిస్ట్రిక్ట్ కౌన్సిలర్ రమేష్ మాట్లాడుతూ గ్రామస్తులు ఉజ్వల యోజన, గ్రామీణ సడక్ యోజన, ఆయుష్మాన్ భారత్ వంటి పథకాలను సద్వినియోగం చేసుకుంటున్నారని అన్నారు.
కట్టెలు ఇన్నాళ్ళు తెచ్చుకునేది చాలా ఇబ్బందులు పడేది. ఇప్పుడు గ్యాస్ గ్యాస్ వచ్చిన కాంచి మంచిగా వండుకుంటున్నాం, తింటున్నాం. ఇప్పుడు ఇబ్బంది ఏమీ లేదు. గ్యాస్ ఇచ్చిన దానికి కేంద్రానికి ధన్యవాదాలు.
మాకు గ్యాస్ వచ్చినందుకు ఇప్పుడు మంచి సంతోషంగా ఉన్నది. ఇన్నాళ్ళు చేనుకు పోయొచ్చి చి- కట్టెలతోని చికాకు పడేటోళ్ళం. ఇప్పుడు గ్యాస్ వచ్చినందుకు ఎంత నైట్ అయినా వండుకొని తింటున్నాం. గ్యాస్ మంచిగా ఉన్నది ఇప్పుడు. అందుకు మోడీ అన్నకి ధన్యవాదాలు.
తొమ్మిదేండ్ల పాలనలో ప్రధానమంత్రి గారు ఏం చేశారో ఇట్లా వెహికల్స్ తీసుకొచ్చి అధికారులు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా సంతోషనీయంగా ఉంది. ఇప్పుడు అలా మాట్లాడిన దాంట్లో మాకు మొత్తం అవగాహన కల్పించారు. అందులో ఒక బ్యాంక్ అధికారి మాట్లాడుతూ ముద్రా యోజన లోన్స్ గురించి కానీ, ప్రమాద బీమాల గురించి కానీ, జీవన జ్యోతి యోజన బీమా గురించి కానీ, ఆడపిల్ల కోసం సురక్షిత బీమా యోజన గురించి కానీ ఇవన్నీ వివరించడం చాలా సంతోషదాయకంగా ఉంది. మేము మారుమూల ప్రాంతాల్లో ఉన్న దగ్గర రోడ్లన్నీ మట్టిమయంగా ఉంటుండే. కాకపోతే ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత గ్రామీణ్ సడక్ యోజన అనే పథకం కింద మా మట్టి రోడ్లు కాస్త మంచిగా సీసీ రోడ్లు అవ్వడం చాలా సంతోషనీయం. ఇట్లా వచ్చి ఏం చేశారో మోడీ గారి తొమ్మిదేండ్లలో మొత్తం వివరించడం, అధికారుల ద్వారా ఇట్లా వెహికల్స్ ద్వారా వచ్చి అవగాహన కల్పించడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముందు ముందు కూడా ఇట్లాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకొని మేము చాలా పథకాలను లబ్ధి పొందాలని అందరం కూడా మా జిల్లా నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇక్కడ ప్ర- ప్రజలు కూడా మన- మన యొక్క development activities, central government development యాక్టివిటీస్కి వాటికి చాలా రియాక్ట్ అయ్యారు. ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యింది. ఏ, ఈ ప్రోగ్రామ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా విలేజెస్, అటవీ అటవీ ప్రాంతము, అటవీ ప్రాంతం అయినా కూడా వాళ్ళు ఈ ఉజ్వల్ భారత్ లేదా సడక్ గ్రామీణ సడక్ యోజన, లే ఇంకోటి వేరే కార్యక్రమాలు, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కార్యక్రమాలు బాగా విరివిగా ఉపయోగించుకుంటున్నారు.